టైటాన్ స్పేస్ మిషన్‌కు ఆస్ట్రోనాట్ క్యాండిడేట్గా ఎంపికైన పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లుకు చెందిన దంగేటి jhanvi రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ను కలిశారు. గుంటూరు జిల్లా ఉండవల్లి నివాసంలో శాసనమండలి మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యంతో కలిసి సమావేశమయ్యారు. రెండు సున్నా రెండు తొమ్మిదిలో ఆమె తన మొదటి అంతరిక్ష యాత్రలో పాల్గొననున్నారు. jhanviని ఈ సందర్భంగా మంత్రి అభినందించారు. రాష్ట్రానికి గర్వకారణంగా నిలిచారని ప్రశంసించి, భవిష్యత్తులో ప్రభుత్వపరంగా అన్ని విధాలా ప్రోత్సాహం అందిస్తామని హామీ ఇచ్చారు.